పల్నాడు జిల్లా నర్సరావుపేటలో కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఎన్‌సీసీ క్యాడెట్స్ క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. కార్గిల్ విజయ్ దినోత్సవం సందర్భంగా నర్సరావుపేట ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన ఎన్‌సీసీ క్యాడెట్లు దేశానికి తమ సేవలు అర్పించిన అమర జవాన్లకు ఘన నివాళులర్పిస్తూ క్యాండిల్ ర్యాలీని అత్యంత దేశభక్తి శోభతో నిర్వహించాలని కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా క్యాడెట్లు తమ చేతుల్లో దీపాలను పట్టుకుని కళాశాలలో దేశభక్తి నినాదాలు చేస్తూ విద్యార్థులందరిలో జాతీయతా స్ఫూర్తిని రేకెత్తించారని తెలిపారు. ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పాఠశాలలు, కళాశాలలు విద్య ఇచ్చే స్థలాలే కాదు, దేశభక్తి పెంపొందించే పీఠాలు కూడా ఉండాలి. పెరేడ్ ప్రారంభించిన సమయంలో భారత జాతీయ గీతం ఆలపించబడింది. అనంతరం జై జవాన్, వందే మాతరం, భారత్ మాతాకి జై వంటి నినాదాల ర్యాలీ మొత్తం మార్మోగాయి. ఈ కార్యక్రమంలో కళాశాల vice principal doctor D Sunil, Dean Sharma, mechanical విభాగాధిపతి doctor Venkata Shiva మరియు క్యాడెట్స్ పాల్గొన్నారు.
వీర జవాన్, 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 వీర జవాన్. విజయ్ దివాస్ జూలై 26 ప్రతి సంవత్సరం కార్గిల్ విజయ్ దివాస్ అనే దాన్ని సెలబ్రేట్ చేసుకుంటాము. ఇది ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామంటే 1999 మే నెలలో పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో మన లడఖ్లోని కార్గిల్ అనే ప్రాంతంలో చొరబాటు జరగడానికి ప్రయత్నించారు. వాళ్ళని ఎదుర్కొనే సమయంలో మన జవాన్లలో 527 మంది సైనికులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆ రోజు జరిగినటువంటి యుద్ధం 1-2 రోజులు జరగలేదు, 60 రోజులు 1999 మే నెల నుంచి జూలై 26, 1999 వరకు యుద్ధం జరిగింది. 60 రోజులు వీరోచితంగా పోరాడి వాళ్ళు చూపించినటువంటి ధైర్య సాహసాలు కానివ్వండి, వాళ్ళు చూపించినటువంటి తెగువ, వాళ్ళు చూపించినటువంటి త్యాగము, అన్ని ప్రాణాలు వాళ్ళు సైతం వాళ్ళు ప్రాణాలు ఒడ్డి 523 సైనికులు ప్రాణాలు కోల్పోయి మనకి ఒక విజయాన్ని అనేది, చారిత్రాత్మక విజయాన్ని అనేది అందించారు. వాళ్ళని గుర్తు చేసుకుంటూ, వాళ్ళ ధైర్య సాహసాలను ఒకసారి గుర్తు చేసుకుంటూ మనం ప్రతి సంవత్సరం కార్గిల్ విజయ్ దివాస్ అనే దాన్ని సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ సంవత్సరం కూడా ఈ కార్గిల్ విజయ్ దివాస్లో భాగంగా నర్సరావుపేట ఇంజనీరింగ్ కాలేజ్ 05 NCC 23 battalion ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ అనేది నిర్వహించాము. ఈ క్యాండిల్ ర్యాలీలో ముఖ్య అతిథిగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు గారు, కళాశాల డీన్ ఎండ్ అయింది. అంటే కంటిన్యూగా 60 డేస్ అనేది వార్ జరిగింది పాకిస్తాన్ తోటి. ఎన్ని రోజులు? 60 డేస్, 60 రోజులు యుద్ధం జరిగింది. 527 మంది భారత సైనికులు వాళ్ళతోటి పోరాడి, వీరోచితంగా పోరాడి, వాళ్ళ త్యాగం చేసి వాళ్ళ ప్రాణాన్ని మనకు భావితరాలకు కావాల్సినటువంటి సక్సెస్ అనేది వాళ్ళు అందించారు. ఆ విజయాన్ని గుర్తుగా మనం కార్గిల్ విజయ్ దివాస్ అనేది సెలబ్రేట్ చేసుకుంటాము. అర్థమైందా? ప్రతి సంవత్సరం చేస్తాము.